Hi, hello, welcome and welcome back to our channel Priya vlogs. అందరూ అయితే ఎలా ఉన్నారండి? ఈ రోజునైతే నేను Vadapalli sri vankataswara swami వారి గురించి అయితే చేపిద్దాం అనుకుంటున్నాను. ఒకసారి అయితే చూసేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం Vadapalli sri vankataswara swami వారి 7 శనివారాలు, 7 ప్రదక్షిణలు, 7 నాణాలు వెంకటేశ్వర స్వామి గురించి అయితే ఈరోజు అయితే చూసేద్దామండి. వాడపల్లి గురించి అయితే మనకు మ్యాక్సిమం ఈ మధ్యకాలంలో అయితే Vadapalli sri vankataswara swami వారు అయితే చాలా అయితే ఫేమస్ అయ్యారండి. వాడపల్లి వెంకటేశ్వర స్వామి మనం ఏ కోరికైనా కోరుకుంటే 7 వారాలు ప్రదక్షిణలు చేసి ఆయన యొక్క దర్శనం అయితే చేసుకుంటే అది ఏ కోరికైనా కూడా తీరుతుందని చాలామందికి అయితే జరిగిందని చెప్పి ఇది చాలామంది అయితే నమ్ముతున్నారండి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామిని మనం మనసు పెట్టి ఏది అడిగినా కూడా ఆయన అయితే నెరవేరుస్తారండి. 7 వారాలు కూడా ఆయన యొక్క దర్శనం చేసుకుంటే మనకి ఎలాంటి కోరికలైనా కూడా నెరవేరుతాయండి. స్వామివారిని అయితే మనం ఎంతటి కష్టంలో ఉన్నా సరే అండి, స్వామి అని చెప్పి తలుచుకుంటే ఆయన అయితే మనకున్నారని నిరూపిస్తారండి. స్వామివారిని అయితే మనం 7 శనివారాలు అయితే 7 ప్రదక్షిణలు చేసి దర్శనం అయితే చేసుకుంటే అండి, ఆయన మనం ఏ కోరిక కోరుకున్నా కూడా అదైతే నెరవేరుతుందని చెప్పి అక్కడికి వెళ్ళేటటువంటి వేలాది మంది భక్తులు అయితే విశ్వాసం అండి. చాలామందికి అయితే కోరికలు అయితే నెరవేరినాయి అంటండి. వెంకటేశ్వర స్వామిని అయితే మనం దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత అయితే అండి గోశాల అయితే ఉందండి. అక్కడైతే ఆవులకైతే మనం ప్రదక్షిణం చేసి ఆవుల యొక్క దానా కూడా అక్కడ అమ్ముతున్నారండి. అక్కడ మన దానం కూడా ఆవులకైతే వేయచ్చండి. జనాన్ని అయితే ఒకసారి చూస్తే అండి అసలు ఎంత క్రౌడ్ అయితే ఉందని అయితే మనం చూడొచ్చు. చూడండి, ఇంతమంది స్వామివారి దర్శనార్థం వెళ్తున్నారంటే అండి అక్కడ మన కోరికలన్నీ నెరవేరుతున్నాయని చెప్పి స్వామివారు మన కోరికలు అయితే తీరుస్తున్నారని చెప్పే కదండి ఇంతమంది అయితే స్వామివారిని దర్శనం అయితే చేసుకుంటున్నారండి. ఇక్కడైతే స్వామివారు మనకి ఎర్రచందన స్వామివారికి అయితే మనకి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ఎర్రచందన స్వరూపుడైన శ్రీ వెంకటేశ్వర స్వామివారు అయితే దర్శనమిస్తున్నారండి. అక్కడ అంత జనాన్ని అంత క్రౌడ్లో మనం వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత అయితే అండి ఇక్కడ అన్న వితరణ కార్యక్రమం అయితే జరుగుతుందండి. అక్కడ కూడా అన్నప్రసాదం కాడ కూడా ఎక్కడా కూడా లేదని అనకుండా అండి, మేము వెళ్ళిన టైంలో అయితే రైస్ అయిపోయిందండి. ఎంత స్వామివారి మహిమ కాకపోతే ఒక్క 5 మినిట్స్లో రైస్ అయిపోయింది అనేటప్పటికి మళ్ళీ అందించేశారండి. అంత స్పీడ్గా అయితే అక్కడ అంత ప్రసాదాన్ని అయితే పెడుతున్నారండి. ఎంతమంది భక్తులు అయితే చూడండి అక్కడ కూర్చుని ప్రసాదాన్ని అయితే తింటున్నారండి. భోజనం అయితే చేస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా, వెళ్ళిన వాళ్ళందరూ కూడా.
వేలాది మంది అయితే భక్తులండి స్వామివారిని దర్శనం అయితే చేసుకునండి. ఇక్కడ అన్నప్రసాదాన్ని అయితే స్వీకరిస్తున్నారండి. ఏంటంటే ఇక్కడికి వెళ్ళిన తర్వాత మనకి ఏ కోరికైనా కూడా తీరుతుందంటండి. మీలో ఎవరికైనా కూడా అవసరమైతే ఉంటే ఒకసారి స్వామివారి దర్శనం అయితే చేసుకునండి. చేసుకుని 7 శనివారాలు స్వామివారిని వరుసగా అయితే దర్శనం చేసుకుంటే ఎలాంటి కోరికలైనా కూడా తీరుతాయండి. ఓం నమో వెంకటేశాయ.